నువ్వు తిన్నావు కదా, గుంత పల్లెముడు తిన్నావు నువ్వు. గుంత పల్లెముడు జొల్లంతా పోసేస్తున్నావు. డీసెంట్ సండి వీడియో తీస్తున్నారు, కొంచెం డీసెంట్గా తిని, జొల్లు అదంతా పోసుకోకుండా.
Okay okay mummy okay. ఏ పిల్ల బచ్చేదానా, కొంచెం చూసి వీడియోది, కొంచెము మూతి అది జాగ్రత్తగా అందంగా ఉన్నప్పుడు తీయి వీడియో. ఏమిరా డాడీ, మమ్మీ చక్కగా పెట్టింది కానీ నువ్వు ఆ మామని తింటావు. కొంచెం అన్నా నాకు పెట్టండి రా, మధ్యలో కూర్చోబెట్టుకున్నారు, కొద్దిగా పెట్టండి నాకు. వామ్మో, నాకు 2 ముక్కలు పెట్టింది, 10 ముక్కలు విలువయ్యే పెద్ద ముక్క దాచిపెట్టుకుంది. ఎంత అన్యాయం జరుగుతుందో మా ఇంట్లో నాకు. మెల్లుగా తినులే అమ్మ, రంగమ్మ మనవరాల, మెల్లిగా తిను, గొంతు పట్టుకుంటుంది జాగ్రత్త. మళ్ళీ గొంతులో అడ్డం పడితే రాను కూడా రాదు, లేనిపోయింది. మెల్లిగా తిను, స్లోగా.
ఏందో నీ గొండు కూడా తిను, ప్రశాంతంగా తినటానికి కూడా లేదు. ఆదివారం పక్కనే కూర్చుంటావు, ఏం బయటికి వెళ్ళొచ్చుగా, బయటికి కూడా వెళ్ళవు, మధ్యలోనే కూర్చుంటావు.
ఇదేం మాట, నువ్వు తింటా ఉంటే నేను బయట కూర్చునేనా? ఏం మనిషివో నువ్వు, తిను, నీకెందుకు దున్నపోతాలు తింటా కూర్చో. ఏం తింటున్నావో ఏం తింటున్నావో. ఇటు ఈడు డాడీగాడు, ఇటు నువ్వు, ఎందుకే అటు తింటారు నా ముందు? మెల్లిగా తినండి. ఆ మొక్క నీ గొంతులో ఇరుక్కోవడం ఖాయమమ్మా, కొద్దిగా చూసి తినమ్మా. మరీ అబ్బబ్బా, ఇటు ఇయ్యొచ్చుగా, నేను నవిలి పెడతాను.
నల్లి బొక్క పెట్టే సమస్య లేదు బే, నేను మా అడిగి అడిగి మరీ తెప్పించుకున్నా డాడీ చేత, నీకు పెట్టను. అవును, నువ్వు తింటుంటే మేము అడుగుతున్నామా? మేము తింటుంటే అలా వచ్చి అడుగుతావు, కొద్దిగన్నా నీకు సిగ్గుండదా?
ఏ సిగ్గు గిగ్గు అని మాట్లాడుతున్నా,
బూత్ మాటలు మామూలుగా ఉండవు. హే కూర్చో.
కొంచెం పెట్టు మమ్మీ. ఓ మమ్మీ, పందిలాగా పిక్కు పిక్కు తింటుంది. ఇంకా ఏనున్నాడంటే సైలెంట్ కిల్లరు. ఆ మామని తింటాడు కానీ ఒక ముక్కన్న పెట్టడు. అరిసినా కరిసినా మా మమ్మీయే బెటరు, కొద్దిగా నాకు కొంచెం అన్న పెట్టిద్ది. ఈ మహానుభావుడు వేస్ట్, శుద్ధ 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 వేస్ట్, శుభ్రంగా తింటాడు మెలకుండా. మమ్మీ పెట్టవే కొద్దిగా. అబ్బా మమ్మీ ఎంత గుడ్ గర్ల్. నాకు అందుకే మమ్మీ అంటే సండే రోజు మాత్రమే ఇష్టం ఉండిద్ది, ఎందుకంటే నన్ను అర్థం చేసుకునిద్ది, నా మనసులో బాధ. <laughs> మమ్మీ ఈరా ప్లీజ్ రా మమ్మీ ఈరా.
ఫ్రెండ్స్, ఆ రోజు 3ంటికి బ్లడ్ వచ్చింది కదా, ఇది కరెక్ట్గా మధ్యాహ్నం 12 అయినట్లుందండి. బాగానే ఉన్నాం, చక్కగా తిన్నాడు, మేము తిన్నాము, బాగా నవ్వుకున్నాము, బాగానే ఉంది. ఒక 2-3 గంటలు నిద్రపోయి మళ్ళీ మొదలెట్టుకున్నాడండి. ఏమైందో కూడా అర్థం కాకుండా అయిపోయింది పరిస్థితి. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అసలు భలే ఆడుకున్నాడండి ఆ రోజు మాతోటి.
ఇస్తాను నిజంగా. పోరా.
అమ్మో సైన్ పట్టుకొని పట్టుకొని.
అబ్బా, మొత్తం తిని ఉత్త బోనిచ్చావు. బొంగులో గడికి కావాలి ఎవడికమ్మా, ఎవడికి గొప్పలేదు, నువ్వే తీసుకొని తిను. ఎవడికి కావాలి తిను. ఇలాంటివి పెట్టిద్ది నాకు, మండుద్ది నాకు.
అంతే కదా, అంతే.
వేసుకో, ఇంకెందుకు ఇంకా 4 గంటలు వేసుకో. మింగు, నీకెందుకు మింగు, నిన్నెవరు ఆపేది, వేసుకొని మింగు. బర్రెలాగా తిను, నీకెందుకు బర్రెలాగా.
వీడంతే అంటాడులేండి, బాగానే తింటాడు.
ఏం తిన్నానమ్మా, నువ్వేం పెట్టావమ్మా అంతసేటుగా? బాగానే తింటానంట నువ్వు నీ బోడి కూరలు. నాకు అసలు నచ్చనే నచ్చవు. ఛీ.
ఫ్రెండ్స్, మేము కార్తీక మాసం మామూలుగా అయితే తినములే. ఈసారి కొంచెం చిన్న పాపకి పెట్టాలంట, చిన్న పాపకు బాగా పెట్టాలి ఫుడ్ అన్నారు. అందుకని వారంలో
ఉట్టిదే, చిన్న పాప లేదు పెద్ద పాప లేదు, బర్రెదూడాల మమ్మీయే తినిద్ది. పేరు ఆ పిల్లది, పిల్ల బచ్చాది, తినేది మాత్రం మమ్మీనే పాపం. ఆ పిల్ల మీద చెబుతుంది దొంగ మొక్కని. మెల్లిగా తినమ్మా, గొంతు పట్టుకునిద్ది, మళ్ళీ కరువు అవుతావు. మెల్లిగా తిను.
ఏదో అంటారు కదా, సొమ్ము ఒకటి సోకు ఒకటిదని. పాప మా అమ్మాయి పేరు చెప్పుకొని మేము తింటున్నాం. వీడైతే గుంత పల్లెమడి తిన్నాడండి. మా నాన్న అంటాడు నన్ను ఎక్కువ శాతం చిన్నప్పుడు ఏదన్నా చేసినప్పుడు గుంత పల్లెముడు తిని ఎందుకు ఏడుస్తావు అంటాడు. అట్లనే ఈ అబ్బాయి కూడా గుంత పల్లెముడు తిన్నాడు. మళ్ళీ ఏం లేనట్టుగా నేనేం తిన్నట్టుగా యాక్షన్ చేస్తున్నాడు. అది మరి శాండీబాబు పరిస్థితి.
ఎవడికి కావాలి నీ బోడి మొక్కలు? నీ దిష్టే తగిలింది నాకు. నీ దిష్టి మామూలు దిష్టి కాదు, వద్దులే, నీ మొక్క నువ్వే తీసుకొని మింగు.
తింటావులే ఇప్పుడు నువ్వు ఏదైనా.
నవ్వుతున్నాడు.
అయ్యగారు యావో యావో ఎటో పోయింది అయ్యగారు, లేదు అంతు పంతు.
అయ్యగారిని పాపం ఏ పార్లర్లో కూర్చుందో పాపం, పిచ్చిది.
ఓయ్
పిచ్చిది కాదులే. అరే నీకు కూడా పాపం వచ్చిందా? పిచ్చిది అన్నానా నేను? పిచ్చిది కాదు, మల్టీ టాలెంటెడ్ ఉమెన్. అది ఓకే.
అట్లా ఉండంటుండు.
మళ్ళీ వేస్తాడు చూడు ఇటు, మళ్ళీ ఏమంటాడు చూడు పాప, భలే వేస్తాడు చూడు మాస్టర్. బా నువ్వు కానీ మా
నేను కానిస్తూనే చూస్తున్నా.
తంతా ఇప్పుడు నేల ముందుకు ఎందుకు నువ్వే
ఎత్తువని
ఎందుకు ఇస్తారో మళ్ళీ అంటే తంత మొహమాటం లేకుండా తన్నుతబ్బే.
తను
గొంతు పల్లెముడు తిన్నాడు, గొంతు పల్లెముడు. ఫ్రెండ్స్ ఇంకోటి మన ఇంటికి వస్తుంది కదా ఇంకొక డాగు పాపం ప్రిన్సీ పాపకు కూడా పెట్టాను.
మళ్ళీ పడేసాడు.
ఫస్ట్ దానికే పెట్టా, తర్వాత శాండీ బాబుకు పెట్టా. తినేసి పాపం వెళ్ళిపోయింది. ఇంకా మరింత పెట్టాను, ఇంకా మళ్ళీ మళ్ళీ అవ్వకుండా. ఎవరిస్తారో నీకు పొద్దుగోకులు?
దగ్గరే ఉంది కదా.
చతుర్లా ఏమి చతుర్లా?
ఆడకాడక నీతోటే ఆడాలి శత్రులు. బాగా మైండ్ సెట్ బాగుండిద్ది, నీతోటే ఆడాలమ్మా మెంటల్ దానా.
వాయమ్మో ఓ కోలిగట్టా నాన్న మీది? ఓ తల్లో ఓరని. అమ్మో అదే బుషు బుషు నోరు మూసుకో.
పొద్దుగూకులు ఇస్తారయ్యా మరి నీకు.
ఏందలే అయితే అమ్మా పాపం ప్రెజర్ అవుతుంది పాపం. జిగ్జామ్ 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 జిగ్జామ్. అరే mummy I love you,
Mummy I hate you.
mummy I love you కాదంటబ్బా.
ఫ్రెండ్స్, మా శాండీ కంటే ముందు వస్తుందండి. మేఘన పేరు. వైట్ కమ్యూనిటీలో కూడా పోస్ట్ పెట్టాను, మీరు చూశారు కూడా. అదండి మాంసం ఇట్లా ఏదన్నా తినేటప్పుడు కరుస్తుంది. నన్నైతే ఆ టైంలో 2-3 సార్లు కరిచింది. అసలు ఈడు ఇంతవరకు ఎప్పుడు కరువురా కరువురా కరు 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 అమ్మా కరు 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 బాయ్ కరు కరు మాట పడతావు కరు కరు.
కరువు అంటే అసలు కరోడు, స్లోగా పట్టుకుంటాడు అంతే. అమ్మ శాండీ.
శాండీ బాబు ముక్కు పెడతారా? ఇదిగో ఇదిగో.